నమస్తే, నా పేరు కీర్తి శ్రీనివాస్. రాజకీయాలపై ఉన్న శ్రద్ధ ఇప్పుడు కర్ణాటకలోని బాధిత మహిళల గురించి ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు? గత 5 నెలల క్రితం నుండే ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ స్కాండల్ అలజడి రేపుతూనే ఉంది. చర్చలు కూడా భారీగానే జరిగినట్టుగా ఆరోపణలు. అయితే మొత్తం వ్యవహారంలో నిర్లక్ష్యం ఎందుకు, అసలు కర్ణాటక ప్రభుత్వం ఏం చేసిందో ఇక్కడ చూద్దాం. కర్ణాటకలో బయటపడ్డ అతిపెద్ద సెక్స్ స్కాండల్ ఇప్పుడు షేక్ చేస్తుంది. దేవగౌడ మనుమడు ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నాడు. వేలాది వీడియోలు ఇప్పుడు దుమారం రేపుతున్నాయి. ప్రజ్వల్ రేవణ్ణను అరెస్టు చేయాలంటూ ఆందోళన కూడా చేస్తున్నారు. కర్ణాటకలో ఇప్పటికే సర్క్యులేషన్లో ఉన్న వీడియోలని వైరల్ చేస్తుంటే కర్ణాటక ప్రభుత్వం చర్యలు తీసుకోవడంలో ఆలస్యం ఎందుకు చేస్తుంది? మహిళల విషయంలో ఆలస్యం, నిర్లక్ష్యం వెనుక కారణం ఏమిటి? కేవలం రాజకీయాల మీద ఉన్నటువంటి శ్రద్ధ మహిళలకు జరిగిన అన్యాయంపై ఎందుకు మాట్లాడట్లేదు? ఇక వందలాది మంది మహిళలు బాధితులుగా ఉండి ఇప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇవన్నీ బయటకు రాగానే కర్ణాటక ప్రభుత్వం ఓ మహిళ ఇచ్చిన కంప్లైంట్ తోటి స్విట్ విచారణకు చేపట్టింది. ప్రజ్వల్ రేవణ్ణ ఇప్పుడు దేశం విడిచి పారిపోవడం తన వంతైంది. దాంతో జేడీఎస్ ఆయన్ని సస్పెండ్ చేసింది. ఇక ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణల మీద స్పందిస్తూ ప్రజ్వల్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఫేస్బుక్లో బుధవారం ఒక పోస్ట్ కూడా పెట్టారు. నేను బెంగళూరులో లేనందున విచారణకు హాజరు కాలేకపోతున్నాను. అయినా కేసు దర్యాప్తులో భాగంగా నా లాయర్ ద్వారా బెంగళూరు సిఐడితో కమ్యూనికేట్ అయ్యాను అని చెప్పేసి ఆయన చెప్పినటువంటి మాటలు. ఇక మహిళల మీద లైంగిక వేధింపులకు పాల్పడినట్టు ఆరోపణలు గుప్పమంటున్నటువంటి నేపథ్యంలో ఆయన విదేశాలకు పారిపోకుండా అతని డిప్లొమాటిక్ పాస్పోర్టును రద్దు చేయాలని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీని కర్ణాటక సీఎం సిద్ధరామయ్య కోరినట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. ప్రజ్వల్ విదేశాల్లో పర్యటించేందుకు తన యొక్క డిప్లొమాటిక్ పాస్పోర్టును ఉపయోగిస్తున్నట్టుగా ఆ తగిన దానికి సంబంధించినటువంటి సమాచారం ఉందని అని చెప్పేసి పరారులో ఉన్నటువంటి ప్రజ్వల్ తిరిగి ఎంబడే భారత్కు వచ్చేలా అన్ని రకాల చర్యలను చేపట్టాలని చెప్పేసి తన లేఖ ద్వారా సిద్ధరామయ్య ప్రధానికి విజ్ఞప్తి చేసినటువంటి మాటలు. ఇక ప్రజ్వల్పై నమోదైనటువంటి లైంగిక ఆరోపణల కేసును దర్యాప్తు చేయడానికి సిట్ 24 గంటలు పనిచేస్తుందని చెప్పేసి రామయ్య అన్నటువంటి మాటలు. ఇక ఆయన్ని తిరిగి దేశానికి రప్పించడం చాలా ఇంపార్టెంట్ అని, అప్పుడే ఇక అతని మీద చట్ట ప్రకారం విచారణకు అవకాశం ఉంటుందని చెప్పేసి, ఆ తర్వాత అంతర్జాతీయ పోలీస్ ఏజెన్సీలు, విదేశీ వ్యవహారాల శాఖలు, హోంశాఖలను కేంద్రం అప్రమత్తం చేయాల్సినటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసినటువంటి విషయం. సో ఇక మహిళల మీద లైంగిక వేధింపుల కేసు నుంచి ప్రజ్వల్ తప్పించుకొని విదేశాలకు వెళ్లేలా మాజీ ప్రధాని జేడీఎస్ చీఫ్ దేవగౌడ ఓ ప్లాన్ చేసినట్టుగా సిద్ధరామయ్య ఆరోపిస్తున్నటువంటి విషయం. కర్ణాటకలో యాదగిరి జిల్లా దేవకల్ గ్రామంలో జరిగినటువంటి బహిరంగ సభలో అక్కడ ఉన్నటువంటి ర్యాలీలో ఆయన మాట్లాడినటువంటి ఈ విషయాలు. ప్రజ్వల్ విదేశాలకు వెళ్లేందుకు పాస్పోర్టు వీసాను ఎవరిచ్చారు? అలా చేసింది కేంద్ర ప్రభుత్వమే కదా. కేంద్రానికి తెలియకుండా అతను విదేశాలకు వెళ్ళగలడా? ఇదంతా దేవగౌడ ప్లాన్ అని సిద్ధరామయ్య ఆరోపించినటువంటి మాటల్లోనటి విషయం. మొత్తం మీద చూస్తే వీడియోల లీకేజీలో చాలా విషయాలు బయటపడేటందుకు అవకాశం ఉంది. సుమారుగా 2976 వీడియోలు ఓ పెన్డ్రైవ్లో నిక్షిప్తమై ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ వీడియోలు ఇప్పుడు అన్ని రకాల పార్టీలకు చేరిపోయాయి. మొత్తం మీద మహిళలను ఏ రకంగా ఇబ్బందులకు గురి చేస్తున్నాడనేటువంటి విషయం ఇప్పుడు మొత్తం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇప్పుడు భారీ ఎత్తున దుమారం కూడా రేపుతుంది. మహిళల పట్ల ఇంత పాటిగా అనుచితంగా ప్రవర్తిస్తూ వారిని నానా రకాలుగా హింసకు గురి చేస్తున్నటువంటి ఇలాంటి వ్యక్తుల మీద రాజకీయ పార్టీలు ఏ రకమైనటువంటి నోరు మెదకపోవడం, ఆ తర్వాత చర్యలకు పూనుకోకపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి మహిళా సంఘాలు, అటు సామాజిక కార్యకర్తలు అందరూ పెద్ద పెట్టున ఆరోపణలు చేస్తున్నారు.